నమస్కారం. ఈరోజు ఉదయం నుండి ఏందో కానీ ఒక రెండు మూడు సంఘటనలు విన్న తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో చాలా రోజుల తర్వాత మనం అనుకున్న వాళ్ళతోనే ఓ రెండు మూడు మాటలు చెప్పాలనిపించి ఈ ఫేస్బుక్ లైవ్ లైవ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రాజీవ్ కాలనీలో ఏదైతే హత్య జరిగిందో, అంటే నిన్న సాయంత్రం, ఈరోజు జనాలు స్వచ్ఛందంగా వచ్చి, అయ్యా మా పిల్లలు డ్రగ్స్కు అలవాటైపోయినరు, గాంజాయి తాగుతున్నారు, వీళ్ళని పట్టించుకోండి అని చెప్పేసి సభ్య సమాజం, అంటే ఆ ఫ్యామిలీ కాదు, చనిపోయిన వ్యక్తులు కానీ మిగతా వాళ్ళు కాదు, కామన్ పబ్లిక్ రోడ్ల మీద వచ్చి అడుగుతున్నారు, సార్ మా దగ్గర ఈ పరిస్థితి ఉంది, ఒక్కసారి దయచేసి రండి, పోలీసు వాళ్ళు రండి, మా దగ్గర ఎక్కడ గుట్కాలు అమ్ముతుండ్రు, ఎక్కడ డ్రగ్స్ అమ్ముతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజం కూడా తాండూరు వాసులుగా మనం అందరం కూడా కొంత బాధపడాల్సి, సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా ముఖ్యంగా చూస్తే డ్రగ్స్ అనేవి తాండూరులో చాలా కామన్ అయినాయి. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో మనం జరుగుతున్న సంఘటనలన్నీ చూస్తూనే ఉన్నాం. నేను కూడా బాధితున్నే. ఈరోజు ఏదైతే రాజీవ్ కాలనీలో హత్య జరిగిందో వాళ్ళు చెప్తున్నారు, ఇది పగతోనో కుట్రతోనో కానీ చేసినటువంటి హత్య కాదు, మారక ద్రవ్యాలు సేవించినటువంటి ఒక యువకుడు ఉన్మాదిలా మారి చేసిండని చెప్తున్నారు. ఒకవేళ చంపాలనుకుంటే ఎవరి మీద చంపాలనో వాళ్ళని చంపాలి, కానీ అడ్డొచ్చిన వ్యక్తిని కూడా చంపిందంటే అది ఖచ్చితంగా ఉన్మాదమే. ముఖ్యంగా ఈరోజు నాకు మళ్ళీ గుర్తొచ్చింది, ఇంట్లో అభం శుభం తెలియనటువంటి, క్షమించాలి ఏదో టెక్నికల్ ఎర్రరు, అయితే స్వయంగా నేను చాలాసార్లు మొత్తుకొని చెప్పినాను, అరిచరిచి చెప్పినాను, మీడియా ముఖంగా కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అయ్యా తాండూరులో డ్రగ్స్ వినియోగం విపరీతంగా జరుగుతుందని నేను చెప్పినప్పుడు పిల్లలు ఆవారా తయారవుతుందని ఒక మాట అంటే నన్ను పని కట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టించేసి తిట్టిన ప్రబుద్ధులు ఉన్నారు, చూసిన జనాలు ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు రాజీవ్ కాలనీలో ఏదైతే హత్య జరిగిందో అది కేవలము డ్రగ్స్ బారినటువంటి పడినటువంటి యువకుల ఉన్మాదం మాత్రమే, అంతే, వేరే ఏం కాదు.
అయితే ఇదేం కొత్త కాదు, గత ఐదు సంవత్సరాలుగా అది పండుగలు జరిగినా, పబ్బాలు జరిగినా, బర్త్డేలు జరిగినా, లేదా ఎలక్షన్లు జరిగినా, ర్యాలీలు జరిగినా ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్ తీసుకొని తాపడానికి తినబెట్టడానికి యువకుల్ని బానిసలు చేసినటువంటి వ్యవస్థ మనం అందరం కళ్ళతో చూసినాం. సరే, ధైర్యం చేసి ఎవరు చెప్పలేకపోయినారు చాలా సందర్భాల్లో కూడా. ఒకటే రీజన్, అప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఎంత కూడా ఎట్లా పనిచేసింది అనేది తాండూరు ప్రజలమైన మన అందరికీ తెలుసు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తాండూరులో ఉండింది. ముఖ్యంగా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇంట్లో పసిపిల్లలు, అమ్మ నాన్న, మిగతా వాళ్ళు ఉన్నప్పుడు కూడా నా మీద దాడి జరిగినప్పుడు కూడా రాష్ట్ర నాయకులు కొద్దిమంది వచ్చారు, వాళ్ళు కూడా చెప్పారు, సభ్య సమాజం తాండూరు వాళ్ళంతా చెప్పారు, డ్రగ్స్ తీసుకున్న నిషాలో ఏం చేస్తున్నారో తెలియనటువంటి వ్యక్తులు మా ఇంటి మీద దాడి చేశారు. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితులు వేరు. పోలీసులంతా కూడా ఎట్లా పనిచేసిండ్రు అనేది అనేది మీకందరికీ, నాకు, మనందరికీ తెలిసిన విషయమే. అదొక్కటే విషయం కాదు, చాలా దాడులు జరిగినాయి, చాలా దాడులు జరిగినాయి. చాలామంది సోషల్ మీడియా ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా దాడులు జరిగినాయి. చాలామంది పోలీస్ కంప్లైంట్ చేస్తే కూడా దాడులు జరిగినాయి. ఈ పరిస్థితి అంతా కూడా గత ఐదు సంవత్సరాలుగానే జరిగింది. దీంట్లో ఏ ఒక్కరినో బాధ్యుల్ని చేయాలని చెప్పేసి టార్గెట్ చేయాలని చెప్తలేదు, ఉన్న వాస్తవ పరిస్థితులు చెప్తున్నా. ఖచ్చితంగా మనం అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. ముఖ్యంగా తీసుకుంటే తాండూరులో గతంలో ఒక ఒకటి రెండు పండుగలు చూసినాను. హోలీ పండుగ కూడా థమ్సప్ సీసాల్లో మందు బాటిలు నింపి తాపి ప్రభంజనం సృష్టించినటువంటి ఒక చెత్త కల్చర్ని తాండూరుకు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు బాధపడితే ఏముంది, ఈరోజు బాధపడుతున్నాం. అరే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మా ఏరియాలో గంజాయి అమ్ముతున్నారు, మా ఏరియాలో డ్రగ్స్ అమ్ముతున్నారు, మా ఏరియాలో పిల్లలు బానిసలైనరని చెప్పేసి పాపం ఏ సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈరోజు రెండు మూడు వీడియోలు చూడడం జరిగింది. నేను చాలా కాలంగా సోషల్ మీడియా వాడనప్పటికీ కూడా ఈరోజు ఒక సోదరుడు చూపిస్తున్నాడు, అన్న ఇది ఇది పరిస్థితి తాండూరులో అని. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. ఇక ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే గత రెండు సంవత్సరాలుగా తాండూరులో ఈ కేసులు, అల్లర్లు, గొడవలు ఏం లేవు, దాదాపుగా లేవు, శూన్యమైనవి. ఏదైనా వ్యక్తిగతంగా ఉంటే ఒకటి రెండు ఏదైనా పరిస్థితుల కారణంగా జరిగిన కేసులు తప్ప ఇలాంటి భౌతిక దాడులు కానీ రోడ్ల మీద తిరిగి అల్లర్లు చేసే పరిస్థితి లేకుండే. మళ్ళీ ఏమైందో తాండూరుకు రెండు మూడు నెలల నుండి ఒక శని దాపురించింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
నాకు ఇండికేషన్ కనిపిస్తూ ఉన్నది. వారంలో నేను మూడు నాలుగు రోజులు వ్యాపారరీత్యా బయట ఉన్నప్పటికీ కూడా ఇంటికి వచ్చినప్పుడు రాత్రి పన్నెండు ఒకటి గంటల తర్వాత కూడా మా ఇంటి ఏరియాలోనే చెప్తున్నాను, వేరే కాదు, మా ఇంటి ఏరియాలోనే చెప్తున్నాను, తాగి న్యూసెన్స్ చేయడము అవి చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ముఖ్యంగా గతంలో ఒక నేను అనుకుంటే ఒక నాలుగైదు నెలల క్రితం ఒక పిల్లోడు చనిపోయిండు, ముఖ్యంగా మైనార్టీల పిల్లోడు. ఒక నాలుగు రోజులు అయిపోయింది, బాడీ మొత్తం డీకంపోజ్ అయినంత వరకు కూడా ఎవరు గుర్తుపట్టలేని పరిస్థితి. ఆ పిల్లోడు కూడా నా ఇంటి మీద దాడి చేసినప్పుడు వచ్చాడు, అదే డ్రగ్స్ తీసుకొని వచ్చాడు. అదే డ్రగ్స్కు చనిపోతే నాలుగు రోజులు బాడీ డీకంపోజ్ అయిన తర్వాత ఇదే రాజీవ్ కాలనీలో తీసుకొని పోవాల్సి వచ్చింది. ఎంతమందిని చేస్తారు ఇట్లా? యువకులు అనే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ కావాలి, ఫ్యామిలీలకు బర్డన్ కావద్దు. ఈరోజు నేను ఇక విమర్శించాలని చెప్తలేను, కానీ చాలామంది సంసారాలు పాడైపోయినాయి. కుటుంబాలు మా పిల్లలు అని చెప్పుకుంటే ఎక్కడ పరువు అవుతుందని చెప్పేసి కడుపులో దాచుకుంటున్నటువంటి పరిస్థితి తాండూరులో చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. నేను ఒకటి రెండు సంఘటనలు చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉందని భావించి చెప్తా ఉన్నాను. కొంతకాలం క్రితము ఒక తండ్రి మా ఇంటి ముందు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. డౌట్ వచ్చింది, అయినా కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి ఇంట్లో పిల్లలతో పిలిపించేసి క్యా హోనా జీ అంటే నై సాబ్ బాత్ కర్నా హై అన్నాడు. ఇంట్లోకి వచ్చింది. నిజంగా కూడా చాలా బాధపడాల్సిన విషయం, చాలా బాధపడాల్సిన విషయం. ఎందుకంటే ఆ రోజు ఆయన చెప్పిన సంఘటన అది ఎక్కువ కాలం కాలేదు, ఈ రెండు మూడు నెలల కిందటనే. ఆయన ఏమంటాడంటే, సార్ మేరకు ఏక్ బచ్చా హై, దో బచ్చా హై, సారీ ఏక్ బచ్చి హై, దో బచ్చే హై సార్, మేరా బీవీ కా ఇంతకాల్ హువా అంటే భార్య చనిపోయింది. ఆయన ఏమంటున్నాడంటే, ఈరోజు నేను పని చేస్తే తప్ప సంసారం నడవదు, నా చిన్న ఫ్యామిలీ సార్, ఒక ఒకటే రూమ్ ఉంది, పక్కకు ఆయన చెప్తున్న మాటనే చెప్తాను, ఏక్ చోట హమామా సాబ్ అంటే స్నానం చేసే గది, ఏక్ చోట ఏక్ పర్ని గిర్ని దాల్కే ఖానా బనా లేతే సాబ్, ఏక్ he room high సాబ్ సోనే को, कौन रहते, मैं, मेरा अम्मी, मेरा दो बेटे एक बच्चे, एक ही रूम में सोना है సార్. మరి ప్రాబ్లం ఏందని అడిగిన, ఏమని అడిగితే నిజం కూడా బాధ అనిపించి చెప్తున్నాను, నా పిల్లలు కనుక రాత్రికి పోయేస్తే వాళ్ళు గాంజా తాగుతున్నారు, డ్రగ్స్కు అలవాటు అయినరు. ఎప్పుడైందంటే చెప్తున్నారు, గత ప్రభుత్వం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి అరే ట్రాక్టర్లు ఏంటో పైలట్ కోరా అని చెప్తే పైలటింగ్ చేయడానికి తిరగడానికి గాంజా గింజాకి అలవాటు పడ్డాడు.
మరి ఏమైంది అని అడిగితే, మేరే బీ బచ్చీకు హమారే దూసరా ఏమంటే రిలేటివ్స్ ఇళ్ళలో పెట్టించిందంట ఆయన. ఎందుకు అని అడిగితే, సార్ తాగిన మైకంలో, ఆ డ్రగ్స్ మైకంలో వాడికి తల్లి తెలుస్తలేదు, చెల్లెలు తెలుస్తలేదు సార్, నేనేం చేయాలి, ఈ పరిస్థితి ఉన్నది సార్ అంటే, నేను అనుకున్నా ఏదో ఆర్థికంగా ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది అనుకున్నా. కాదు, అడిగిన క్యా తో మదత్ అని అంటే మదత్ नहीं है साहब, वो एम एल ए साहब से मिलना बोल के दो तीन बार कैंप ऑफिस को गए हैं, मगर वहाँ पे पूरे लोग थे साहब, नहीं बोल सका। मेहरबानी होती साहब क्या तो भी करके ये ड्रग्स का ये है ना सर, वो गांजा का इसका बंद कराओ साहब, मेरा एक बच्चा तो चले जाते कंपलसरी वो मरने का पोजीशन में है, और एक बच्चा भी आज तक मेरे को मारता, मेरे अम्मी को मारता साहब, मेरे बच्चे को ఈ మధ్యనైనా పండుగనే ఏదో బక్రీదో రంజాన్ టైంలో చెప్తున్నాడు ఇది, గర్కు నైలాగా సగ సగ ఏక్ దిన్కే వాస్తే సెక్యూరిటీ నీ అనే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితికి ఈ నాలుగైదు సంవత్సరాలే కారణం. ఇది ఎవరు విమర్శించండి, నేను ఒకరి గురించి చెప్తలేను, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, ఎవరి గురించో కాదు. ఇక రెండవ సంఘటన ఈరోజు పొద్దున చెప్తున్నా. ఈరోజు పొద్దున సంఘటన, ఒక పిల్లోడు నాకు వాని ఫొటోసు, వాని వీడియోసు, వాని మెడిసిన్ పెట్టేసి వాట్సాప్లో నాకు అడుగుతా ఉన్నాడు, మెడిసిన్ కావాలన్నా మెడిసిన్కు డబ్బులే అని వాయిస్ మెసేజ్లు పెడతా ఉన్నాడు. నేను గత మూడు నెలల నుండి చేస్తుండే, ఈరోజు కొత్తగా కాదు. ఆ మూడు నెలల నుండి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాడు డ్రగ్ అడిక్టెడ్. పరిస్థితి ఎట్లయిపోయిందంటే కాళ్ళు ఉబ్బినాయి, పట్టీలు కట్టుకుంటూ మందులకు డబ్బులు అడుగుతా ఉన్నాడు. ఏమైందని అడిగిన దాని తర్వాత వాడు మాట్లాడే పరిస్థితులు లేడు. ఏదో వాళ్ళ ఫాదర్ నెంబర్ తీసుకొని మరి ఫోన్ చేసిన, ఏమైంది సార్ మీ పరిస్థితి, ఏమైందన్న మీ తమ కొడుకు పరిస్థితి అంటే ఏం చేయాలి సార్, మొన్న ఎలక్షన్లో ఏడెనిమిది నెలలు వాడు తాగని రోజు లేదు, ఏడెనిమిది నెలలు రోజు అరేంజ్మెంట్స్ ఉన్నాడు, రోజు తాగి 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 వాడు బానిస అయింది సార్. ఎలక్షన్ టైంకు కూడా ఎనిమిది వందల బాటిళ్ళు ఆ క్వార్టర్లో హాఫ్లో ఏదో దాపెట్టుకున్నాడు. ఎలక్షన్ తర్వాత కూడా ఆరు నెలలు తాగాడు సార్, వాడు ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. మరి నువ్వేం చేస్తున్నావు అంటే నాకున్న పరిస్థితి ఎక్కువైపోయింది సార్, వాడిని అప్పులు కట్టుకున్నా, వాడు చేసినటువంటి అరాచకాలు మోసిన, నేను కన్నందుకు నన్ను నా భార్యను కూడా అమ్మనాభూతులు తిడుతున్నాడు, ఏం మాట్లాడితే మమ్మల్ని చంపనికి వస్తున్నాడు సార్. మరి ఏం చేసిండంటే మేము ఇల్లు వేరే కిరాయికి తీసుకుని ఉన్నాం సార్, వాడిని మా పెద్దోళ్ళు ఇంట్లో ఉన్న ఇంట్లోనే పెట్టినాం సార్. ఇక వాడు చచ్చిపోతే మన్నేసుడు తప్ప మా ఇంకేం మిగలలేదని చెప్పే పరిస్థితి తాండ్రలో ఉంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి తీసుకురావడానికి కారణం ఎవరనేది మనమంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ కేసులు వేయడం కానీ ఇవన్నీ పక్కకు పెడితే తాండూరులో ఇది ఒక విష సంస్కృతి నాటినటువంటి విష పురుగులు ఏవైతున్నాయో మళ్ళీ తాండూరు ప్రాంతంలో తిరగకుండా చేయమని నేను మీకు అడుగుతున్నాను. ఇది రాజకీయమైన ఆరోపణ కాదు, అట్లా అనుకుంటే మీదే ఖచ్చితంగా తప్పు.
చూస్తూ ఉన్నాను నేను లైవ్గా. అరే అరే ఒక ఒక పుట్టినరోజు వేడుకలు చేసుకుంటే పది మంది సంతోషపడేటట్టు ఉండాలి. మర్ఫాలు కొట్టి, డప్పులు కొట్టి, డ్యాన్సులు కొట్టి, తాగి తందనలాడే సంస్కృతికి పిల్లల్ని నేర్పితే అది ఎవరిది బాధ్యత? ఈరోజు చచ్చిపోయినటువంటి ఒక పెద్ద మనిషి కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని ఎవరు తెచ్చిస్తారు? నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ఈ రెండు నెలలుగా, ఈ మూడు నెలలుగా మళ్ళీ స్టార్ట్ అయింది. రెండు సంవత్సరాల నుండి లేనటువంటి ఈ గొడవలకు ఒక శని దాపురించిన తర్వాత మళ్ళీ రెండు నెలల నుండి స్టార్ట్ అయింది. నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలామందికి ఇబ్బంది అనిపించినప్పటికీ కూడా సరే యువకులు కాబట్టి వాళ్ళకు ఉడుకు రక్తం ఉంటుంది. ఇప్పుడు దొంగ దొంగ అన్న వేషని వేష అన్న ఎవరు భరించరు, ఒప్పుకోరు, అది న్యాచురల్. కానీ ఈరోజు ఇటున్న పరిస్థితిని మళ్ళీ ఏదో దీన్ని రాజకీయ కోణంలో ఆలోచన చేసి మురళీగౌడ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రాంగ్ అనో, లేకుంటే ఎవరినో చూపించమనో, ఛాలెంజ్లు, తొడలు కొట్టుడు, మీసాలు కొట్టుడు, ఇవన్నీ వేస్ట్ పనులు మానేసి మనం అందరం కూడా ఒక పని చేయాలి. ఒకటేంటంటే మనము పోలీసు వాళ్ళందరినీ కూడా గట్టిగా అడగాలి, అయ్యా తాండూరులో కనుక ఈ డ్రగ్స్ అడిక్షను ఏ స్థాయిలో ఉందో మీకు తెలియని విషయం అయితే కాదు. నేను సూటిగా చెప్తున్నాను, గతంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఎంత దారుణంగా పనిచేసింది అనేది మేము అందరం కళ్ళ ముందర చూసినాం. ముఖ్యంగా నేను చూసిన, నా ఇంటి ముందర పోలీసు వాళ్ళు కావలి పెట్టి డ్రగ్స్ ఇచ్చిన వాళ్ళందరితో నా ఇంటి మీద దాడి చేసిండ్రు, తాండూరు అంతా చూసిండ్రు, రాష్ట్రం అంతా చూసిండ్రు. ఈరోజు కూడా దయచేసి పోలీసు వాళ్ళు మిగతా అన్నిటి మీద కంటే కూడా, ఎందుకంటే రానున్న కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఇంకా ఉంటుంది. ముఖ్యంగా కూడా చెప్తా ఉన్నాను, ఎక్కడైతే మనకు ముఖ్యంగా స్లమ్ ఏరియాస్లో, ఎందుకంటే ఆర్థికంగా చితికిన కుటుంబాల నుండే వెనక తిరగడానికి పెట్టుకున్నటువంటి పెద్ద మనుషులకు వాళ్ళకి అలవాటు చేశారు. Rajiv colony, N T R colony, Indiramma colony, old Tandur, కొంత భాగం వచ్చేసి మనకు గొల్లచెరువు ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు ఎక్కువ మంది కూడా దీనికి బానిస అయిందని చెప్పేసి ఒక ఆఫీసరే చెప్తా ఉన్నాడు ఈరోజు. అంటే కనిపిస్తూ ఉంది ఆ సిమ్టమ్స్. కాబట్టి మనమందరం కూడా రేపటి భవిష్యత్తును గుర్తుపెట్టుకొని, ఎందుకంటే ఇంట్లో ఒక యువకుడైనటువంటి వ్యక్తి అంటే పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల యువకులు కనుక చెడిపోయి పడిపోతే ఆ కుటుంబం ఎంత నరకం అనుభవిస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ఈరోజు అటువంటి ముఖ్యంగా ముఖ్యంగా దీన్ని మళ్ళీ కూడా తప్పుగా తీసుకోవద్దని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, గతంలో నేను చాలామందిని చూశాను.
ముఖ్యంగా మైనారిటీలు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీలో ఈ కల్చర్ లేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే చాలా వరకు కూడా ఎక్కడో మళ్ళీ కూడా చెప్తున్నాను, లేబరో లేకుంటే బయట నుండి మైగ్రేట్ అయిన వాళ్ళు కొద్దిమంది తప్ప, ఈ ఆటోలు అవి నడిపే కష్టజీవులు తప్ప ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా మద్యం సేవించకపోయేది. ఎందుకంటే ఇస్లాం ప్రకారం అది తప్పు అని. ఈరోజు గత ఐదు సంవత్సరాల లోపల మీరు మీరు తీయండి, లెక్కలు తీయండి. లెక్కలంటే ఏదో ఇదే అవసరం లేదు మనకంటే, I mean statistical survey కోసం అడుగుతలేను. మన ఇంటి పక్కకి ఎవరున్నారు, ముందర ఎవరున్నారు, గతంలో ఏముంటుంది, ఈ ఐదు సంవత్సరాలు ఏమైంది, ఇది కనుక తీసి మనం అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఏం పరిస్థితులు ఉన్నామని మనకు తెలుసు. ఇంకా కూడా చెప్తా ఉన్నాను, చాలా స్ట్రాంగ్గా చెప్తా ఉన్నాను, జిల్లా ఎస్పీ గారు, తాండ్ర ఎమ్మెల్యే గారు, సీఎం జిల్లాలో ఉన్నాం మనం. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఒకవేళ మీరు దీన్ని మనసు మీద తీసుకోండి. అభివృద్ధి పనులు రాజకీయాలన్నీ ఎప్పటికుండే ఉంటాయి. ఒక్కసారి తాండూరులో ఉన్నటువంటి ఈ కొన్ని ఏరియాలు ఏవైతున్నాయో వాటిలో ఈరోజు ముఖ్యంగా రోడ్ల మీదకి వచ్చేసి ప్రజలు అడిగిన చూసిండ్రా, ఆ ఏరియాలో నార్కోటిక్స్ టెస్టులు లాంటివి టెస్టులు చేయండి. అలవాటు చేసిన గురువులకు ఇప్పటికే కాల్చేతులు దొరుకుతున్నాయని విన్నాను, అది వేరే విషయం. కానీ ఈ పరిస్థితి తెలుస్తుంది మనకు. ప్రయర్ క్యాన్సర్ ఎట్లుంటుందో ఒక్కసారి డ్రగ్ అడిక్ట్ అయినటువంటి వ్యక్తి లక్షణాలు గుర్తించే అనేకమైన టెస్టులు ఉన్నాయి. కొంత బడ్జెట్ ఇస్తారా, లేదంటే రకరకాల స్వచ్ఛంద సంస్థల నుండి తీసుకుంటారా? మేమందరం కూడా సహకరిస్తాం. దయచేసి ఆ టెస్టులు చేయించండి, ఒక భయం అనేది వస్తుంది. లేకపోతే ఇది తాండూరు అనేది ముఖ్యంగా మినీ దుబాయ్ అంటారు. దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. నార్త్ ఇండియన్స్ కానీ, సౌత్ ఇండియన్స్ కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, పూర్తి పూర్తి స్థాయిలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా cement industries, laterite industries, bentonite industries, అంతేకాకుండా వివిధ పరిశ్రమలు పనిచేస్తున్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఐడెంటిఫై చేయడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ప్రత్యేక ప్రణాళిక వేసుకోండి, ఈ సంఘటననే దృష్టి తీసుకోండి. దీంట్లో తప్పులొప్పుల గురించి నేను మాట్లాడట్లేదు. ఇది ఎవరైతే రోడ్ల మీదకి వచ్చినటువంటి కొద్ది మంది పెద్ద వ్యక్తులు ఏదైతే చెప్పిండ్రో, నేను పర్సనల్గా ఈరోజు ఉదయం ఒక మాట్లాడినటువంటి ఒక తండ్రి ఆవేదన చెప్పిన్నో, ఒక మూడు నాలుగు నెలల కిందట ఒక తండ్రి ఆవేదన చెప్పిన్నో, దాన్ని దృష్టిలో పెట్టుకోండి.
తాండూరులో పూర్తి స్థాయిలో డ్రగ్స్ నిషేధించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక తిరుగుతున్న వాళ్ళు ఎవరిని ఎంట పెట్టుకొని తిరుగుతుండ్రు, ఎవరు దాడులు చేస్తుండ్రు, ఏం చేస్తుండ్రు అనేది అందరు చూసారు. కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడకుండా మళ్ళీ చేతులు జోడించి చెప్తున్నాను, ఎవరైతే ఈ తాండూరుకి దరిద్రం కల్చర్ తీసుకుని వచ్చేసి తాండూరు వ్యవస్థను పాడు చేసిండ్రో వాళ్ళందరికీ కూడా పుణ్యం రాని, వాళ్ళందరూ కూడా మంచి జరగని, వాళ్ళందరూ కూడా వీలైతే దేవుడు వాళ్లకు చాలా మంచి లైఫ్ ఇయ్యనని కోరుకుంటూ, తాండూరు ఉసురు వాళ్ళకు ముట్టనని కోరుకుంటూ ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఎవరిని కూడా మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను మీకు అందరు కూడా, ముఖ్యంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు దీన్ని ఒక నెల రోజులు, ఎందుకంటే రానున్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ రానున్నది డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనవరి వేడుకల్లో కూడా ఈసారి గతంలో ఎవరో ఉంటే చిన్న చిన్న పార్టీలు చేసుకునేది, కానీ ఈసారి డ్రగ్స్ పార్టీలు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి కొంత మీరందరూ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు ఉన్నదని కోరుతూ, ముఖ్యంగా కూడా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సార్, రాష్ట్ర స్థాయిలో చాలా రకాలైనటువంటి టెస్టులు ఉన్నాయి దీనికి సంబంధించి. ఒకసారి మీరు ఎవరికో ఆరోపణలకో లేకుంటే ప్రత్యారోపణలకో భయపడకుండా, బాధపడకుండా దయచేసి చేస్తే తాండూరుకు ఒక పెద్ద మంచి చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేస్తున్నటువంటి అభివృద్ధిని మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి చర్యలు, ఎందుకంటే ముఖ్యంగా నేను ఇక్కడ ఎమ్మెల్యే గారిని ప్రేజ్ చేయాలనో పొగడాలనే ఉద్దేశంతో చెప్తలేను, కానీ ఏదేమైనా ఒక రెండు సంవత్సరాలుగా తాండూరు చాలా ప్రశాంతంగా ఉంది, ఎలాంటి అల్లర్లు లేవు. ఈ రెండు నెలలుగా మళ్ళా దరిద్రం ఏమైందో కానీ శని దాపురించింది. ఈ శని కంటిన్యూ కాకుండా దయచేసి చూడాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.